ఓం శాంతి. ఈరోజు మనందరికీ ఎంతో మంచి పర్వదినము. ఎందుకంటే భారతదేశంలో ప్రతిరోజు ఒక పండుగ, ఒక పబ్బము, ఒక వ్రతము, ఒక నోము, ఏదో ఒక పూజ, ఇవన్నీ చేసుకుంటూ ప్రతిరోజుని ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా జరుపుకోవాలని అనుకుంటాము. మరి ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి ఒక చాలా అందమైనటువంటి రంగులతో ముడిపడినటువంటి పండుగ అదే ఈరోజు మనం వసంత పంచమిని జరుపుకుంటూ ఉన్నాము. వసంత పంచమి అనగానే ఒక ఆనందం మనసులో వస్తుంది. ఎందుకంటే ఇంతకాలము అంటే గత రెండు నెలల నుంచి లేదు అంతకంటే ఎక్కువ నుండి ఈ భూమాత అంతా కూడా ఒక చల్లటి దుప్పటి కప్పుకున్నట్టు, చల్ల గాలులు వీస్తున్నట్టు, చాలా చలికి అందరూ వణికిపోతున్నారు. మరి ఈ రోజు నుండి వసంత ఋతువు రావడము అని అంటేనే చల్లగాలులు, చల్లటి వాతావరణం మారి కొద్దిగా వెచ్చతనం మొదలయ్యేటువంటి ఈరోజు అంటే వసంత ఋతువు యొక్క ఆరంభము ఈరోజు అవుతుంది. మరి వసంత ఋతువు అనగానే అందరిలో ఒక ఆనందం, ఉల్లాసం వస్తుంది. ఈ భూమి మీద ఎన్నో రకాలైనటువంటి చక్రాలు అనేటువంటివి నడుస్తూ ఉంటాయి. వాటిల్లో ఒక చక్రం ఏంటి అని అంటే సీజనల్ సైకిల్స్, అంటే ఋతువుల యొక్క మార్పు అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. భారతదేశంలో మనమందరము ఎంత పుణ్యాత్మలను అనొచ్చు, లేదు ఎంత భాగ్యవంతులనంటే ప్రపంచంలో ఉండేటువంటి ఆరు ఋతువులని ఇక్కడ మనం చూడటం జరుగుతుంది. ఎందుకు అనంటే ప్రపంచంలో ఎన్నో ప్రదేశాలు ఉన్నాయి, ఒకే ఋతువు అంటే చల్లటి గాలులు మాత్రమే లేదు, చలి మాత్రమే సంవత్సరం అంతా చూసేటువంటి దేశాలు ఉన్నాయి. కొన్ని దేశాల్లో రెండు ఋతువులే ఉంటాయి, కొన్ని దేశాల్లో అసలు ఇంగ్లీష్ వాళ్ళకి వాళ్ళకైతే నాలుగు ఋతువులే తెలుసు, నాలుగు సీజన్సే ఉన్నాయి ఇంగ్లీష్లో. కేవలం భారతవాసులకు మాత్రమే ఆరు ఋతువులు ఉన్నాయి. వాటిల్లో వసంత ఋతువు అని అంటే కొత్త చిగుళ్ళు, కొత్త ఆకులు, కొత్త పూత వచ్చేటువంటి సమయము. అంటే భూమాత అంతా కూడా ఎంతో చక్కటి మంచి బట్టల్ని వేసుకుని ఆహ్లాదంగా ఉందా అన్నట్టు కనిపించేటువంటి సమయము ఈ సమయం సంవత్సరంలో. ఇదే సమయము మనకు తెలుసు, మొన్న మనం సంక్రాంతిని జరుపుకున్నాము. సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం అనేటువంటిది మొదలైంది. సూర్యుడు యొక్క గమనం అనేటువంటిది మారి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలైంది. ఎంతో ఆ పేర్లోనే ఉంది ఉత్తరాయణ పుణ్యకాలము అని. సో పుణ్యప్రదమైనటువంటి సమయము అంటే ఈరోజు రంగులు అనేటువంటివి పుట్టి ఇంకా నలభై రోజులు అంటే హోలీ రోజు వరకు కూడా ఈ రంగులు అనేటువంటివి ఈ సృష్టి పైన నిలుస్తాయి అని అనటం జరిగిందనమాట.
మరి వసంత పంచమి అనగానే మనమందరము గుర్తు చేసుకునేటువంటి సమయం ఏంటి అంటే, లేదు దేవి ఎవరు అని అంటే సరస్వతీ దేవి యొక్క పుట్టినరోజు అని అనటం జరుగుతుంది. లేదు అని అంటే సరస్వతి ఈ సృష్టిపైన ఆవిర్భవించినటువంటి రోజు. వీటి గురించి ఎన్నో రకాలైనటువంటి పౌరాణిక గాథలు ఉన్నాయి. వాటిల్లో ఒక గాథ ఏంటి అని అంటే, బ్రహ్మదేవుడు ఈ సృష్టిని రచించారట. రచించిన తర్వాత అన్నీ రచించారు, కానీ ఏదో ఒక వెలితి కనిపించిందట. ఆ వెలితి కనిపిస్తే దీన్ని ఎలా మార్చాలి, ఈ ఒక సవ్యంగా సక్రమంగా ఈ సృష్టి అంతా నడవాలి అనేటువంటి ఉద్దేశంతో సరస్వతి మాత యొక్క ఆవిర్భావం జరిగిందట. వారు బ్రహ్మదేవుడు సరస్వతికి జన్మనిచ్చారట. అంటే సరస్వతి యొక్క ఆగమనం ఈ సృష్టి పైన జరిగింది. మరి సరస్వతీదేవి పుట్టిన తర్వాత వెంటనే ఈ సృష్టిలో నాదము, స్వరం అనేటువంటిది, అంటే సౌండ్ అనేటువంటిది మొదలైంది. ఏదైనా చూడండి, మీరు కేవలం చిత్రాన్నే చూస్తూ ఉన్నారు, దాంట్లో ఏం సౌండ్ లేదనుకోండి, దాంట్లో అంత ఎక్కువ ఆనందం కలగదు. అలాగే ఈ సృష్టిలో కూడా అన్నీ ఉండి సౌండ్ అనేటువంటిది లేకుంటే ఏదో వెలితిగా ఉంది. ఎప్పుడైతే సరస్వతి మాత ఆవిర్భావం జరిగిందో ఆ తర్వాత ఈ సృష్టిలో నాదం అనేటువంటిది, స్వరము, శబ్దం అనేటువంటిది మొదలైంది. దాంతో ప్రతి ఒక్కరిలో జీవశక్తి అనేటువంటిది, ఒక పునర్జీవనం అనేటువంటిది మొదలైంది. సృష్టి అంతా కూడా ఎంతో ఆనందంగా మారింది. అందుకని ఈరోజు సరస్వతి పూజ అని అనడము, సరస్వతి యొక్క దినోత్సవంగా మనం అందరము జరుపుకుంటాము. సరస్వతీ దేవిని చిన్నప్పటి నుండి కూడా, మనం స్కూల్లో చేరినప్పటి నుండి కూడా చదువుల తల్లిగా పూజ చేస్తూ ప్రతి సంవత్సరము ఇలాంటి జనవరి లేదు ఫిబ్రవరి మాసాల్లో ప్రతి స్కూల్లో, ట్యూషన్లో సరస్వతీదేవి యొక్క పూజ చేయటము, మరి రాబోయేటువంటి పరీక్షల్లో చాలా మంచి మార్కులతో పాస్ అవ్వాలి, ఎలాంటి భయము లేకుండా, ఎలాంటి బెరుకు లేకుండా చాలా విజయాన్ని పొందాలి అనేటువంటి ఆమె యొక్క కటాక్షాన్ని చదువు రూపంలో మాకు దొరకాలి అని వారిని పూజించటం కూడా జరుగుతుంది. మరి అలాంటి చదువుల తల్లి యొక్క ఆవిర్భావము అంటే సరస్వతీదేవిని కేవలం చదువుతో మాత్రమే కాకుండా ఈ సృష్టిలో మనం చూసినట్లయితే సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, నియమాలు, లేదు ఎలాంటి వృత్తులైనా ఉన్నట్లయితే వాటన్నిటి యొక్క అంటే సౌండ్, సంగీతానికి కూడా, వీటన్నిటికీ కూడా తల్లిగా సరస్వతీదేవిని చూపించటం జరిగింది. అందుకనే ఈరోజు మనం చూసినట్లయితే ఎంతోమంది పిల్లలకు కూడా అక్షరాభ్యాసాన్ని చేయించటం జరుగుతుంది. బాసర్లో కానివ్వండి, కొలన్ భారతిలో కానివ్వండి, అలా కొద్దిగా ఎక్కడైతే సరస్వతీదేవి యొక్క మందిరాలు ఉన్నాయో వాటన్నిటిలో కూడా చాలా గొప్పగా చాలా పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలు అనేటువంటివి జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకు అనంటే ఈరోజు కొత్త వృత్తులు ఏవైనా మొదలు పెట్టాలంటే, లేదు కొత్త కళలు ఏవైనా నాట్యం అనండి, లేదు మాట్లాడే కొత్త లాంగ్వేజెస్ నేర్చుకోవడం అనండి, లేదు కొత్త వృత్తులని నేర్చుకోవడం అనండి, లేదు కొత్త చదువులకి నాంది పలకాలి అని అంటే కూడా ఈరోజు ముఖ్యంగా ఆ పనిని మొదలు పెట్టడం జరుగుతుంది. ఎందుకు అంటే సరస్వతీదేవి కటాక్షం ఉంది కాబట్టి ఆ ఘడియల్లోనే ప్రారంభించాలి అని. మరి మనం కూడా ఆ సరస్వతీదేవి లాగా తయారయ్యేటువంటి ఒక సంకల్పాన్ని తీసుకోవాలి. ఎందుకు అంటే సరస్వతీదేవి అనంగానే చూడంగానే మనకు ఏ రంగు కనిపిస్తారు? తెల్లటి శ్వేత వస్త్రధారిణి అని అనటం జరుగుతుంది. సరస్వతీదేవికి ఒక పేరు. అంటే శ్వేత వస్త్రాలను ధరించారు. అంటే వైట్ అనంగానే, తెల్లటి రంగు అనంగానే అన్ని రంగులు సమ్మేళనమే ఈ తెల్లటి రంగు. అంటే దాంట్లో అన్ని రంగులు కలిసి ఉన్నాయి అని అనటం జరుగుతుంది. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని జ్ఞానాలనండి ఏవైనా కానీ తన లోపల ఉన్నటువంటి సరస్వతీదేవి శ్వేతవస్త్రధారిణి. సరస్వతీదేవి యొక్క చిరుమందహాసము, ముఖంలో వర్చస్సు, వారిలో ఉన్నటువంటి ఒక ప్రకాశము, కాంతి, ముఖంలో ఉన్నటువంటి ఒక చిరుమందహాసంతో పాటు ఆ చదువుల తల్లికి కావలసినటువంటి గాంభీర్యము, జ్ఞానము, వాటన్నిటినీ తన యొక్క ముఖంలో చూడటం జరుగుతుంది. మరి అలాంటి దివ్య మంగళ స్వరూపధారిణి అయినటువంటి సరస్వతీదేవి యొక్క నాలుగు చేతులలో నాలుగు వస్తువులనండి, లేదు ఒక మీనింగ్ అనేటువంటిది, అంతరార్థం అనేటువంటిది చూపించటం జరిగింది. సరస్వతీదేవి అనంగానే మనకు మొదట గుర్తొచ్చేది వీణావాదిని అని అంటాము. అంటే జ్ఞాన వీణావాదిని. పరమాత్మ నిరాకార శివభగవంతుడు ఎవరి తనువులో అయితే వచ్చి జ్ఞానాన్ని వినిపిస్తారో ఆ జ్ఞాన వీణను వారి జీవితంలో, అంటే ఆ జ్ఞానాన్ని తన లోపల ధారణ చేసినటువంటి ఒక దేవి సరస్వతి. అదే ఇతరులకి ఆపాదిస్తున్నారు కాబట్టి జ్ఞాన వీణావాదిని అని అనటం జరుగుతుంది. అంటే జ్ఞానం అనేటువంటిది ఒక వీణలాగా చూపించటం జరిగింది. ఎందుకు అంటే వీణ ఎంత చక్కగా మనకు ఆ ఆహ్లాదాన్ని ఇస్తుందో అలాగే జ్ఞానం కూడా మానవుడి జీవితానికి ఒక దారిని చూపిస్తుంది. మరి మూడో చేతిలో చూసినట్లయితే గ్రంథాలను చూపించటం జరిగింది. అంటే సరస్వతీదేవి అన్ని విధాలైనటువంటి జ్ఞానము, లేదు శిక్షణలు, లేదు వృత్తులు, కళలు, సంస్కృతి, సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి తల్లి కాబట్టి అన్ని రకాల జ్ఞానము తనలో ఉంది కాబట్టి దానికి గుర్తుగా వారి చేతిలో ఇలా గ్రంథాలను చూపించటం జరిగింది. నాలుగో చేతిలో చూసినట్లయితే జపమాల చూపించటం జరిగింది. మరి భగవంతుడి యొక్క స్మరణ, స్మృతి అనేటువంటిది దాన్నే అజపా జపము అంటే చేతులతో చేసేటువంటి జపం కాకుండా మనస్సు ఎల్లప్పుడూ కూడా వారి యొక్క స్మృతిలో ఉన్నదానికి గుర్తుగా ఆ నాలుగో చేతిలో జపమాలను చూపించటం జరిగింది. ఇలాంటి దివ్య మంగళమూర్తి అయినటువంటి సరస్వతి మాత యొక్క వాహనం ఏం చూపించాము? చాలా చక్కగా హంసవాహిని అని అన్నాము. హంస అని అంటే కూడా ఇక్కడ కూడా ఏదో ఒకటి నేర్చుకునేది ఉంది. ఈ కాలంలో మనం హంసల్ని చూడలేదు, కానీ ఒకప్పుడు హంసలు ఉండేవి ఈ సృష్టి పైన అని అనటం జరుగుతుంది. హంస అనగానే మనకు గుర్తొచ్చేటువంటిది నీరక్షీర వివేక న్యాయము అని అనటం జరిగింది. అంటే హంసకు భోజనం కానీ నీరు కానీ ఈ సృష్టిలో ఏముందయ్యా అని అంటే కేవలం అది సేవించేటువంటిది రాళ్ళు రత్నాలను కలిపి పెడితే రత్నాలను మాత్రమే సేవిస్తుంది, పాలు నీళ్ళని కలిపి పెడితే పాలను మాత్రమే తీసుకుంటుందట తను. అంటే ఈ సృష్టిలో ఎన్నో ద్వంద్వాలు ఉన్నాయి, మంచివి ఉన్నాయి, చెడువి ఉన్నాయి. కానీ మనం కూడా ఈ నీరక్షీర వివేక న్యాయాన్ని మన జీవితంలో తీసుకుని వచ్చి మంచివి మాత్రమే గ్రహించి చెడు వాటిని వదిలేసినట్లయితే మన జీవితం కూడా ఒక హంస సమానంగా తయారవుతుంది. మరి అలాంటి సరస్వతీదేవిగా, చదువుల తల్లిగా, లేదు వృత్తులు, కళలు వీటన్నిటి యొక్క సంస్కృతి సంప్రదాయాలకి తల్లిగా ఉన్నటువంటి ఆ సరస్వతి మాతని ఈరోజు గుర్తు చేసుకోవడంతో పాటు అలా తయారయ్యేటువంటి ఆలోచన కూడా చేయాలి. మరి ఇంకొక పౌరాణిక గాథలో చూసినట్లయితే ఇదే రోజట రాముల వారు శబరి గడప తొక్కినటువంటి రోజు. శబరి ఎప్పటి నుండో ఎంతో కాలం నుండి రేగుపళ్ళను, చాలా తీయగా ఉన్నటువంటి రేగుపళ్ళను చాలా ప్రేమతో దాచిపెట్టుకునింది. రాముల వారు ఎప్పుడో ఒకసారి నా దగ్గరకు రాకపోతారా, నేను ఇవ్వకపోతానా అని. మరి రాముల వారు రాగానే ఆమె రాముల వారికి తినిపించినట్టు చూపించటం జరిగింది కథలో. మరి ఎలా తినిపించారండి? తను మొదట టేస్ట్ చేసి తీయగా ఉన్నటువంటి పళ్ళని మాత్రమే రాముల వారికి సేవించటానికి ఇచ్చిందట. అంటే అర్థం ఏంటి?
భగవంతుడు ఏది స్వీకరిస్తారు అని అంటే మనలో ఉన్నటువంటి ప్రేమను స్వీకరిస్తారు. ఎందుకంటే శబరి రూపాన్ని చూసినట్లయితే మనం సీరియల్స్లో లేదు సినిమాల్లో చూసుంటాము, చాలా ముసలావిడ, నడవడానికి కూడా ఓపిక లేదు, రామ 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 అని అంటూ రోజంతా స్మృతి చేస్తూ ఆ రాముల వారి రాక కోసము ఎదురు చూస్తూ ఉన్నట్టు చూసాము. అంటే మన జీవితంలో కూడా పరమాత్మ నిరాకారుడి కోసం మనము ఇంతకాలము ఎదురు చూసాము. మరి ఇప్పుడు ఆయన వచ్చారు. ఆయన మనల్ని ఏమడుగుతున్నారు? ప్రేమ, మన యొక్క స్మృతి, మనం వారు చెప్పినది వినేటువంటి మాట, ఇవే కోరుకుంటున్నారు. నిరాకార పరమాత్ముడు మన పైన దాసోహం అయిపోతారు. కాబట్టి మనము ఇలాంటి ప్రేమను పరమాత్మతో పెంచుకునే దానికి గుర్తుగా ఈరోజు మనమందరము కూడా వసంత పంచమిని జరుపుకుంటూ ఉన్నాము. మరి అలాగే వైట్ అని అంటే మనం అనుకున్నాం పవిత్రతకు చిహ్నము, శాంతికి చిహ్నము, శక్తికి చిహ్నము. అలాగే సృష్టి అంతా కూడా ఐకమత్యంగా ఉంటూ అందరూ కలిసిమెలిసి ఉండడానికి చిహ్నము. ఇది మనము ఈ ప్లేస్లలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు తెల్లగా ఉండేటువంటి పదార్థాలనే తినటం జరుగుతుంది, తెల్లటి వస్త్రాలను కట్టుకోవడం జరుగుతుంది. తెల్లటి ఆహారం అంటే అన్నంతో తయారైనటువంటివి, బియ్యంతో తయారైనటువంటి పదార్థాలు, వీటిని మాత్రమే సేవించటం జరుగుతుంది. మరి కొంచెం మనం చూసినట్లయితే ఉత్తర భారతదేశం వైపు వెళ్తే ముఖ్యంగా పంజాబ్, హర్యానా అలాంటి స్థానాల్లో చూస్తే ఇదే టైం అన్నమాట ఆవ పంట వచ్చేటువంటి సమయము. అంటే ఆవాల పూత అనేటువంటిది కనిపిస్తుంది. అంటే పసుపు పచ్చగా మొత్తం చేలన్నీ కూడా పసుపు పచ్చగా ఉన్నాయి. అంటే చేలన్నీ కూడా భూమాత అంతా కూడా పసుపు రంగు చీరను కట్టుకుందా అన్నంత అందంగా ఉంటుంది. మరి అక్కడ చూసినట్లయితే దీనికి గుర్తుగా వసంత పంచమి రోజు ముఖ్యంగా పసుపు రంగు బట్టలను వేసుకోవడం జరుగుతుంది. లేదు ఏదైనా పసుపు వేసి తినటం జరుగుతుంది. ఆహార పదార్థాలు పచ్చగా పసుపు కలర్లో ఉండేటువంటి ఆహార పదార్థాలను సేవించటం జరుగుతుంది. మరి ఇలా రకరకాల స్థానాల్లో రకరకాల పద్ధతులు, ఆచారాలు ఉన్నాయి. కానీ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం కూడా ఈరోజు ఒక కొత్త వృత్తిని, అంటే కొత్తది ఏదైనా ఒక స్కిల్ని, ఒక టాలెంట్ని నేర్చుకునేటువంటి ఒక సంకల్పాన్ని చేద్దాము. మరి దాంట్లో సరస్వతీ దేవిని ఆహ్వానించి మన జీవితంలో కూడా ఒక సస్యశ్యామలత తీసుకుని వచ్చే విధంగా మనము కృషి చేద్దాము. ఎందుకు అనంటే సరస్వతీ దేవితో పాటు త్రిదేవతల్ని అంటూ ఉంటాం కదా మనము, లక్ష్మి, సరస్వతి, దుర్గాదేవి ముగ్గురిని చూపించటం జరిగింది. ఒకరు సరస్వతీదేవి చదువుల తల్లి, లక్ష్మీదేవి ధనదేవి, అలాగే దుర్గాదేవి లేదు పార్వతీదేవి శక్తికి ప్రతీకగా చూపించటం జరిగింది. అంటే మొట్టమొదట జ్ఞానదేవి, చదువుల తల్లి అంటే జ్ఞానదేవిని మన లోపల ఆహ్వానించినట్లయితే తప్పకుండా ఆ తర్వాత వచ్చేటువంటి పండుగ సీక్వెన్స్లో చూసినట్లయితే దసరా పండుగ అంటే ఈరోజు సరస్వతీదేవిని పూజిస్తున్నాము. లక్ష్మీదేవిని ఎప్పుడు పూజిస్తాము? దీపోత్సవంలో, స్పెషల్లీ దీపావళి రోజు పూజ చేయటం జరుగుతుంది. అదే శక్తులకు గుర్తుగా అంటే దసరా సమయంలో మనము దుర్గాదేవిని పూజించటం జరుగుతుంది. అంటే ఈరోజు జ్ఞానాన్ని మన లోపల తీసుకుని మరి జ్ఞానాన్ని ధారణ చేయడానికి కావలసినటువంటి శక్తిని మన లోపల తీసుకుని వచ్చినట్లయితే తప్పకుండా ధనం అనేటువంటిది దొరుకుతుంది అని. అందుకనే దానికి గుర్తుగా పసుపు రంగును కూడా చూపించటం జరిగింది. పసుపు అనగానే కలర్ థెరపీస్లో అక్కడ చూసినట్లయితే చాలా ఆరోగ్యంగా ఉండడానికి గుర్తుగా, లేదు చాలా అఫ్లూయెంట్గా అంటే బాగా సంపన్నంగా ఉన్నదానికి గుర్తుగా, లేదు ఒక ఫ్రెండ్షిప్కి గుర్తుగా ఇలాంటి రంగును చూపించడం జరిగింది. సో ఏ రంగు బట్టలైనా వేసుకోండి, ఏదైనా భుజించండి, కానీ ముఖ్యంగా మన లోపల ఆ సరస్వతీదేవి యొక్క కటాక్షాన్ని తీసుకుని రావడానికి మన జీవితాన్ని కూడా అలాంటి ఒక సరస్వతి దేవిగా తయారు చేసుకునేటువంటి సంకల్పాన్ని ఈరోజు మనం తప్పకుండా చేద్దాము. సో ఈ వసంత పంచమి మన లోపల ఒక కొత్త ఆశల్ని, ఒక కొత్త ఆశయాల్ని తీసుకుని రావడానికి, మళ్ళీ మన జీవితంలో ఆ కోకిల యొక్క కిలకిల రావాలు, లేదు వెచ్చదనాన్ని, ఆనందాన్ని తీసుకుని వచ్చేదానికి గుర్తుగా ఈరోజు మనం జరుపుకుంటూ ఉన్నాము. ఈ పండుగ యొక్క ఈ కంటిన్యూయేషన్ నలభై రోజుల తర్వాత అంటే హోలీ దహనం వరకు ఈ రంగులు అనేటువంటివి సృష్టి పైన జరుగుతాయి అని. మరి సప్త రంగులు కానివ్వండి, సప్త నాదాలు అంటే సప్త స్వరాలు, ఇవన్నిటికీ తల్లి అయినటువంటి ఆ సరస్వతీదేవిని ఈరోజు కేవలం పూజించటమే కాకుండా వారి యొక్క జ్ఞానాన్ని, గుణాలను మన లోపల కూడా తీసుకొని వద్దాము. మరొకసారి మీ అందరికీ కూడా ఈ సరస్వతి పూజ లేదు వసంత పంచమి యొక్క శుభాకాంక్షలు. ఓం శాంతి.